హలో అండి అందరికీ hi, welcome back to our channel. Kolbarg నైతిక వికాస సిద్ధాంతంలోని ఈరోజు మనం ముఖ్యమైన పాయింట్ చూద్దాము. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం వీడియో వీడియో అప్లోడ్ చేసిన చూడండి. దాంట్లో ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం, చాలా ఇంపార్టెంట్ ఇవి. ఈ క్రింది వారిలో నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? కొల్బర్గ్. కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని దశలు ఎన్ని దశలు? ఆరు దశలు, మూడు స్థాయిలు. మూడు స్థాయిలు, స్థాయిలు వచ్చేసి మూడు, దశలు వచ్చేసి ఆరు. వ్యక్తిలో న్యాయానికి సంబంధించిన భావన కనిపించడమే నైతిక వికాసం అన్నది ఎవరు? కొల్బర్గ్. కొల్బర్గ్ నైతిక వికాసానికి ఆధారం ఏంటి? పైవన్నీ అంటే పెంపకము, సంజ్ఞానాత్మకత, సామాజిక అనుభవాలు. కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని మొదటి దశకు సంబంధించింది ఏంది? మొదటి దశ వచ్చేసి శిక్ష అండ్ విధేయత, అంటే వన్ నాట్ త్రీ. మంచి బాలుని నీతి అనున్నది కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఏ స్థాయిని సూచిస్తుంది? మంచి బాలుడు మంచి బాలిక నీతి ఎన్నోది? మూడోది. అంటే మంచి బాలుని నీతి నీతి రెండో స్థాయిలో మూడో దశ. రెండో స్థాయిలో మూడో దశ వచ్చేసి మంచి బాలుని నీతి. కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఏ దశకు అంతరాత్మ దశ అంటే చివరిది, లాస్ట్ది కదా, మూడో స్థాయిలో ఆరో దశ. కొల్బర్గ్ ప్రకారం మనిషి నైతిక వికాసం అనేది వేటిపై ఆధారపడుతుంది? సంజ్ఞానాత్మక సంజ్ఞానాత్మక సామర్థ్యాలపై ఆధారపడుతుంది. కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో స్థాయిలు దశలు వరుసగా మూడు స్థాయిలు ఆరు దశలు. బంటి వాళ్ళ అమ్మకి భయపడి తనకు హోంవర్క్ చేయడం ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మ కోప్పడుతుందని భయపడి హోంవర్క్ చేశాడు. ఇది కొల్బర్గ్ సిద్ధాంతం నందు ఏ దశకు చెందినది? మొదటి దశ. భయపడి చేస్తాడు కదా, శిక్షకు లేదా భయపడి చేస్తే అది మొదటి దశ. ఇష్టపడి లేదా బహుమతికి ఆశపడి చేస్తే అది రెండోది. ఏ దశలో నైతికతను శారీరక శిక్షణ పరంగా అంచనా వేస్తారు? ఎన్నో దశలో? మొదటి దశలో. పెద్దవారు కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం నందు ఏ స్థాయి ప్రతిస్పందనలను ఎక్కువగా కనబరుస్తారు అంటే ఉత్తర సాంప్రదాయ స్థాయిలో. పెద్దవారు వచ్చేసి ఉత్తర సాంప్రదాయ, చిన్నవాళ్ళు పూర్వ సాంప్రదాయక స్థాయి, మధ్య వాళ్ళు వచ్చేసి సాంప్రదాయక స్థాయి. కొల్బర్గ్ ప్రకారం ఎక్కువ శాతం పిల్లలు ఏ స్థాయిని దాటి ముందుకెళ్తారు? ఏ స్థాయిని దాటి? సాంప్రదాయక స్థాయి, మిడిల్లో ఉన్నదాన్ని.
ఒక విషయాన్ని గురించి ఇతరుల నుంచి ఫీడ్బ్యాక్ ఆధారంగా మంచి చెడులు నిర్ణయించడం అనేది కొల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని దేనికి చెందును అంటే మంచి బాలుని నీతి, గుడ్ బాయ్ లేదా గుడ్ గర్ల్. ఎన్నో దశ అది? మూడో దశ. ఉపాధ్యాయునితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అని అనిపించుకున్నటకు జాహ్నవి ప్రతిరోజు సమయానికి పాఠశాలకు వస్తుంది. జాహ్నవి కొల్బర్గ్ నైతిక వికాసంలోని ఏ స్థాయికి? ఇది మేము గుడ్ గర్ల్ అనిపించుకోవాలనుకుంటుంది కాబట్టి ఇది కూడా ఎన్నో స్థాయి, ఎన్నో దశకు వస్తుంది ఇది? అంటే మంచిగా అనిపించుకోవాలనిపిస్తుంది కాబట్టి పూర్వ సాంప్ర రెండో రెండో దశ అన్నమాట. ఎట్లా అంటే ఉపాధ్యాయునితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయిని అనిపించుకోవడం, గుడ్ గుడ్ గర్ల్గా అనిపించుకోవడం అన్నమాట. సత్యమునే పలుకుము లేదా సత్యమేవ జయతే అను సూక్తులు ఏ వికాసం ఏ వికాసాంశానికి చెందిన నైతిక వికాసం. రమేష్, సురేష్ అనే విద్యార్థులు రహదారికి ఎడమవైపే నడవడం వల్ల ప్రమాదాలు జరగవని అది తమ బాధ్యతగా గుర్తించి ప్రతిరోజు ఎడమవైపే నడుస్తున్నారు. కొల్బర్గ్ ప్రకారం ఈ బాలుడు ఏ స్థాయిలో ఉన్నట్లు అంటే అంటే పద్ధతి ఒక పద్ధతిగా బాధ్యతగా నడిచే దశ ఏం దశ? సాంప్రదాయక స్థాయి, నాలుగో దశ. సాంప్రదాయక స్థాయిలో నాలుగో దశ. ప్రతిరోజు గుడికి వెళ్తే దేవుడు డిఎస్సిలో పాస్ చేస్తాడని రాజు అనే విద్యార్థి అంతర్గతంగా ప్రేరేపితుడయ్యాడు. కొల్బర్గ్ ప్రకారం రాజు ఏ స్థాయికి చెందినవాడు అంటే తనలో తానే ప్రేరేపితమయ్యిండు కాబట్టి అంతర్గతంగా, విద్యార్థి అంతర్గతంగా అంటే పూర్వ సంప్రదాయ స్థాయి. అంటే ఇలా గుడికి వెళ్తేనే డిఎస్సి పాస్ చేస్తాడు అంటే చాక్లెట్ ఇస్తేనే, అంటే ఒకరు చెప్తేనే ప్రేరేపితుడయ్యిండు కాబట్టి ఇక్కడ ప్రతిరోజు గుడికి వెళ్తే దేవుడు డిఎస్సిలో పాస్ చేస్తాడు అంటే రోజు గుడికి వెళ్తే డిఎస్సి పాస్ చేస్తాడని మొక్కుకున్నాడు కదా అని ప్రేరేపితాడు. కొల్బర్గ్ ప్రకారం ఇతను ఏ మొదటి దశలోనే ఉన్నట్టు కదా, గుడికి వెళ్తే డిఎస్సి పాస్ చేస్తాడు అని గుడికి వెళ్తున్నాడు, అందుకే పూర్వ సాంప్రదాయ స్థాయి అన్నమాట. రాము తీవ్రమైన అనారోగ్యానికి గురి గురైన తన స్నేహితుడిని కాపాడుకోవడానికి అవసరమైన ఔషధాలను దొంగతనం చేసి ఆ స్నేహితుడిని బతికించుకుంటే కొల్బర్గ్ ప్రకారం రాము ఏ స్థాయికి చెందుతాడు? ఇది చివరి స్థాయి అండి. ఏంది చివరి స్థాయి వచ్చేసి ఉత్తర సాంప్రదాయ స్థాయి. మొత్తం అంతరాత్మకు సంబంధించి ఎవరు చెప్పినా వినడనమాట, తనకి ఏది అనిపిస్తే అది చేస్తాడు, మంచి చెడు మంచో చెడు ఆలోచించి చేస్తాడు. అది ఏ దశ? చివరి దశ. వరద బాధితులకు సహాయం చేయడం అనేది ఒక పౌరుడిగా తన బాధ్యతగా గుర్తించిన నగేష్ అనే విద్యార్థి వారికి వీలైనంత ఎక్కువ సహకారం అందిస్తున్నాడు. నగేష్ కొల్బర్గ్ పేర్కొన్న ఏ దశలో ఉన్నాడు? నాలుగో దశలో.
అంటే బాధ్యత వహిస్తుండు కదా, ఇక్కడ బాధ్యతగా గుర్తించిండు కదా. ఉపాధ్యాయుడు విద్యార్థులకు పాఠ్యాంశం చక్కగా బోధించిన తర్వాత హోంవర్క్ పనిని కల్పిస్తే రాజు ఉపాధ్యాయుని ఆనందం కోసం ఇంటి పనిని చేసుకొని రావడం చేస్తే రాజు కొల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతాడు? సాంప్రదాయక స్థాయి. పవన్ అనే విద్యార్థి ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రసాదం ఇచ్చే గుడికి మంచి గుడి అని, ప్రసాదం ఇవ్వని గుడి మంచి గుడి కాదని భావిస్తే పవన్ కొల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందినవాడుగా గుర్తించవచ్చు? అంటే పూర్వ సంప్రదాయం. మంచిగా ఉంటే మంచి అంటారు, చెడుగా ఉంటే చెడు. అంటే మొదటి లేదా సెకండ్ దశ వచ్చేసి పూర్వ సంప్రదాయ దశ. నైతిక వికాసం యొక్క ఏ స్థాయిలో వ్యక్తి స్వీయ సాఫల్యం అంతిమ నైతిక విలువ అంటే లాస్ట్ చివరిది ఉత్తర సాంప్రదాయం. తన తండ్రి జేబులో నుంచి డబ్బులు తీయడం వలన శిక్ష లభిస్తుందని గ్రహించిన కమల కొల్బర్గ్ ప్రకారం ఇది మొదటి దశ పూర్వ సాంప్రదాయక స్థాయి. ప్రధానోపాధ్యాయుడు మందలిస్తాడని పాఠశాలకు సమయానికి వచ్చే ఉపాధ్యాయుడు తోటి విద్యార్థులు ఏమైనా అనుకుంటారని ఇష్టం లేకపోయినా పాఠం చెప్పే ఉపాధ్యాయుని లక్షణాలు కొల్బర్గ్ ప్రకారం ఏ స్థాయి వారంటే పూర్వ సాంప్రదాయ స్థాయి వారు. నిర్భయ కేసునందు బాల నేరస్తుడు విడుదలకు వ్యతిరేకంగా జరిగిన నిరసనల వల్ల బాల నేరస్తుల వయసు పద్దెనిమిది నుంచి పదహారు సంవత్సరాలకు తగ్గించడం. ఇక్కడ వ్యక్తిగత హక్కులు, ఒప్పందాలు ఇలాంటి ప్రజాస్వామ్యం ఏమైనా ఇది ఎన్నోది ఎన్నో దశ వస్తుంది? ఇది లాస్ట్ ఉత్తర సాంప్రదాయ దశ. ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామ్యంగా అంగీకరించబడిన చట్టనీతి. ఇది ఎన్నో దశ? ఐదో దశ అన్నమాట. మూడో స్థాయిలో ఐదో దశ. శిశువు ఏది మంచి ఏది చెడు అనేది వాటి పరిమాణాలను బట్టి ఆలోచించే స్థాయి కొల్బర్గ్ ప్రకారం. అంటే ఒకరు చెప్తేనే మంచి అనుకుంటాడు, చెడు చెప్తే చెడు అనుకుంటాడు. అది ఏ స్థాయి? పూర్వ సాంప్రదాయ స్థాయి. ఇది వచ్చింది అండి. బడి నియమాలు అనుసారంగా విద్యార్థులు నడుచుకోవాలి అని తెలుసుకొని ప్రవర్తించే పిల్లవాడు ఏ దశ? సాంప్రదాయ స్థాయి. నియమాలు నిబంధనల గురించి తెలుసుకునేది మనకు సెకండ్ స్థాయి వచ్చేసి సాంప్రదాయ స్థాయి. ఇన్విజిలేటర్ పట్టుకుంటే శిక్షిస్తాడు కాబట్టి గంగా పరీక్షలో కాపీ కొట్టకుండా ఉండే స్థాయి ఏదో ఫస్ట్ది. శిక్షిస్తాడు కాబట్టి పూర్వ సాంప్రదాయ స్థాయి. శిక్షకు తప్పించుకోవడం కోసం విద్యార్థి పెద్దల ఆదేశాలను పాటించే స్థాయి వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి. దొరుకుతానేమోనన్న భయంతో నవీన్ దొంగతనం చేయడం తప్పు అని తెలుసుకునే స్థాయి కొల్బర్గ్ ప్రకారం పూర్వ సాంప్రదాయ స్థాయి. అంటే చేస్తే అది తప్పు అని అర్థం అవుతుంది ఆయన కాడ, కాబట్టి మంచి బాలుడుగా అనుకోవాలనుకుంటున్నాడు కాబట్టి పూర్వ సాంప్రదాయ స్థాయి.
బాధ్యత నిర్వహించడం, అధికారాన్ని గౌరవించడం వంటి నియమ నిబంధనలకు కట్టుబడి ఉండే స్థాయి కొల్బర్గ్ ప్రకారం సాంప్రదాయక స్థాయి. నియమ నిబంధనలు, బాధ్యతలు ఇలాంటివన్నీ సాంప్రదాయ స్థాయిలో వస్తాయి. సెకండ్ది అంటే మూడో దశ, నాలుగో దశలో అనమాట. అదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. ఇవి చాలా ఇంపార్టెంట్. టెట్లో ఒక బిట్ గ్యారంటీగా ఈ విధంగానే వస్తాయి క్వశ్చన్స్, చూసుకోండి. Thank you అండి.